స్లోగన్ స్లోగన్ వినండి బ్రో.
స్లోగన్ చెప్పు బ్రో.
అడవిలో ఉంటది అనకొండ, టిఎఫ్ఐ జాతిని దెంగడానికి వస్తుండే Vijay Devarakonda.
బ్రో ఎలా అనిపించింది బ్రో? బ్రో ట్రైలర్ ఎలా అనిపించింది? రెండు నిమిషాలు ఆగి మాట్లాడేమైంది. ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
గుద్ద ర్యాంప్ ఉంది, మొత్తం తగలబెట్టేసినాం సార్.
గుద్ద ర్యాంప్ ఉందా? ఓకే, సో బీజిఎం ఎలా కొట్టిండు అన్న మనోడు?
బక్కోడు వేరే కొట్టి వేరే లెవెల్.
సో మనోడు హిట్ కొడుతున్నా ఈ మూవీ తోటి పక్కనా?
డెఫినెట్ గా పక్కా.
బ్రో ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
ట్రైలర్
హిట్ కొడుతున్నావా మరి?
అసలు పక్కా హిట్.
బీజిఎం బీజిఎం ఎట్లా కొట్టిండు బక్కోడు?
బీజిఎం అసలు చెప్పక్కర్లేదు అన్న, అసలు
మరి టికెట్లు బుక్ చేసుకున్నారా? టికెట్లు బుక్ చేసుకున్నారా మరి?
మొత్తం సెలబ్రేషన్ కూడా రెడీగా ఉన్నాం. ఎప్పుడైతే ఇంటికి వెళ్ళగానే మొత్తం ఫుల్.
బ్రో ఎలా అనిపించింది బ్రో ట్రైలర్? లేవా? అంటే ఎలా అనిపిస్తుంది ఫ్యాన్ మీట్ కి రావడం?
చాలా బాగా అనిపిస్తుంది. అంటే I'm waiting since from three years. Actually నేను ఎయిట్ ఇయర్స్ నుంచి ఫ్యాన్, అర్జున్ రెడ్డి నుంచి ఫ్యాన్ని.
ఓకే,
సో ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు ఛాన్స్ దొరుకుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, గూస్ బాంబ్స్ వస్తున్నాయి.
మరి Kingdom Trailer చూసారా మరి?
చూడకుండా ఎలా ఉంటాం?
ఎలా అనిపించింది మరి?
ఫ్యాన్ అసలు ఫ్యాన్ అయ్యుండి బాగాలేదని చెప్పడానికి అసలు మాటలు కూడా రావు.
సో అన్న కమ్బ్యాక్ ఇస్తుండ ఈ మూవీ తోటి?
పక్కా పక్కా కొడతాడు ఈసారి block
ఆ. మీ ఎక్స్పెక్ట్ మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లున్నాయి స్టోరీ పైన కానీ మూవీ పైన?
ఇంట్రెస్టింగ్ ఉంది ఖచ్చితంగా అయితే బ్లాక్ బస్టర్ హిట్ చెప్పలేము ఇక అది. ఖచ్చితంగా అందరు అయితే వెళ్ళి చూడాలి.
ఆల్ the best చెప్పరా మరి?
All the best.
ఏమని పిలుస్తారు మీరు Vijay Devarakonda?
Vijay.
Vijay Love you Vijay అని చెప్పరా?
Vijay.
Love you Vijay.
మరి Vijay Devarakonda గురించి ఏదైనా చెప్పాలంటే ఒక మంచి మాట.
తన సోల్ ఇంకా హార్డ్ వర్క్ మొత్తం పెట్టారు and I really hope film hit అవుతుంది and please God be kind with him this time.
Okay, trailer లో ఆ షార్ట్స్ ఎలా అనిపించాయి? యాక్షన్ సీన్స్ కానీ ఎమోషనల్ సీన్స్ కానీ చూసినంత సేపు.
I could see each and every inch of hard work Behind the scenes.
Okay. Okay, Satyadev గారు కూడా ఉన్నారు కదా, సో ఆ ట్రైలర్ లో ఎలా అనిపించింది వాళ్ళిద్దరి?
Yeah, he's good.
బాగా అనిపించింది. సో ట్రైలర్ మీద ఓవరాల్ గా మీ ఒపీనియన్ ఏంటి, ఎలా అనిపించింది ఏందనేది?
Blockbuster.
ఇప్పుడు హీరో ప్రీవియస్ గా చూసుకుంటే అన్ని లవ్ సినిమాలు ఈ సినిమాలో కొంచెం
డిఫరెంట్ గా ట్రై చేశారు.
ఉన్నాయి కదా, ఎలా ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారా?
అన్ని వేలో యాక్సెప్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
లుక్ లుక్ ఎలా ఉంది హీరో?
Yeah, good.
అదిరిపోయింది, కత్తిలా ఉంది.
బీజిఎం ఎలా ఉంది?
Super. Anirudh did great job.
Tickets book చేసుకున్నారా?
Yeah, full theatre book చేసుకున్నాం.